హలో హాయ్ అండి, welcome to my channel SunithaVenkat creations. ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ వీడియో మీ ముందుకు వచ్చింది. మన ఛానల్ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణయ్య. ఈరోజు మనకు ఈ వీడియోలో గడపకు పసుపు ఎలా రాసుకోవాలో తెలుసుకుందామండి. ఎప్పుడైనా మనము గడపకు పసుపు కుంకుమలు బొట్లు పెట్టేటట్టయితే మనం బ ఇంటి బయట నుండి బొట్లు పెట్టకూడదండి. ఇంటి లోపల నుండే పసుపు రాసి బొట్లు పెట్టాలండి. నాకు కూడా తెలియక చాలాసార్లు ఇలా ఇలానే చేశానండి. ఇప్పుడు తెలుసుకొని చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగే ఇంటి లోపల నుండి గడపకు పసుపు కుంకుమల బొట్లు పెట్టి అలంకరించుకోవాలండి. ఈ వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you. Thanks for watching.